Hanumakonda MLA Naini Rajender Reddy camp ఆఫీస్ను SFI నేతలు ముట్టడించారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖకు మంత్రి లేకపోవడంతో పరిపాలనలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనివర్సిటీని సందర్శించిన ఎమ్మెల్యేలు విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి యూనివర్సిటీ భూముల మీద కన్నేశారని మండిపడ్డారు. ఇక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడికి సంబంధించి వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే Naini Rajender Reddy MLA camp ఆఫీసును SFI నేతలైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును ముట్టడించారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ప్రధాన గేటు ముందు కూడా ఎస్ఎఫ్ఐ నేతలంతా కూడా ధర్నా చేపడుతున్నారు. వెంట ఇటు ఏదైతే విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి, ఇటు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు ఎస్ఎఫ్ఐ నేతలు ఇటు ఎమ్మెల్యే ఇంటి ముందు అయితే నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఎస్ఎఫ్ఐ నేతలు ఉన్నారు. అసలు వాళ్ళు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడించడానికి గల కారణాలు ఏంటి, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే చెప్పండి, ఎందుకు మీరు ఇవాళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడికి పిలుపునిచ్చారు, అసలు మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒక చాతగాని పరిపాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఈరోజు విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా 8,150 కోట్ల దాకా స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగ సమస్య పరిష్కరించకుండా పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ అకౌంట్లో వేయకుండా ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రజాధనాన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు జూబ్లీహిల్స్లో అక్రమంగా ఈరోజు డబ్బులు పంచి మీరు ప్రచారం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఎవడబ్బా సొమ్ము డబ్బులు మేము అడుగుతున్నాము. మీరు ముఖ్యమంత్రి కాకముందుకు మీరు ఏదైతే విద్యార్థులకు హామీలు ఇచ్చారో మీరు గుర్తు చేసుకోవాలి. రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయినాక గత ప్రభుత్వం కంటే మీ ప్రభుత్వంలో విద్యార్థులకు ఒక 100కు 1% కూడా ఈరోజు ఒక రూపాయి కూడా స్కాలర్షిప్ పడని పాపాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మీరు నిజమైన ముఖ్యమంత్రి అయితే మీరు హన్మకొండకు వచ్చిన మన పర్యటకు మేము ఏం పర్యటన చేశారు, అక్కడ నష్టపోయిన బాధ్యతలు మేము ఏమి ఇచ్చారు, విద్యార్థుల సమస్య మీరు ఏం పరిష్కరించున్నారు, ఇదే గవర్నమెంట్ కాలేజ్ కానీ తదితర కళాశాల కానీ మా యూనివర్సిటీ కానీ మునిపోయింది, మనం ఎందుకు రాలే? నువ్వు నిజమైన ఒక ముఖ్యమంత్రి అయితే నువ్వు విద్యారంగ సంస్థ గురించి నిజమైన ముఖ్యమంత్రి అయితే ఎందుకు ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల మునిగిపోయింది, అందుకు ఎందుకు రాలే? యూనివర్సిటీ మెస్సులు మునిగిపోయినాయి, యూనివర్సిటీ డిపార్ట్మెంట్ మునిగిపోయినాయి, నువ్వు ఎందుకు రాలే అంటే నీ పరిపాలన తెలంగాణలో ఒక దొంగ పరిపాలన. నువ్వు ఏదైతే విద్యార్థులకు అబద్ధపు దొంగ మోసపూరిత హామీలు ఇచ్చావో గద్దెనెక్కావో మళ్ళీ ఇదే విద్యార్థులు నీ దొంగ హామీలను మనసులో పెట్టుకున్నారు. మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో ఇదే విద్యార్థులు ఏదైతే మీరు గద్దెనెక్కించారో అదే విద్యార్థులు నీ యొక్క చీడపాలను అంతమంది దగ్గరున్నాయి. మళ్ళీ మీ ప్రభుత్వం కిందికి గుంజుతాం. ఈరోజు మీ ఎమ్మెల్యే క్యాంపస్ ముట్టేసిన స్థానిక
దశల వారీగా కూడా ప్రభుత్వం మీకు విద్యార్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. కొంతమేరకు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా నిధులను కూడా అకౌంట్లోకి వేసిన పరిస్థితి ఉంది. అంటే ఇంకా ఎంత మీకు రావాల్సి ఉంది, ఎంత బకాయిలు ఉన్నాయి?
నువ్వు అకౌంట్లో ఎత్తాయి మీ అద్దంటలం, కానీ ఇప్పుడు విద్యార్థులకు పెండింగ్ ఉన్న బాకాలు నువ్వేం చేస్తావు? ఇప్పుడు అంత గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి, మరి ఆ బాకాలు ఎవరు అకౌంట్లో ఎత్తావు? ఇప్పుడు ప్రైవేటు కళాశాలలు ఇంటర్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ ఇంజనీరింగ్ కానీ తదితర కోర్సుల కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు ఈ రోజు బంద్ పిలిపించినాయి. మనం ఏం చేస్తున్నావు? 1200 కోట్ల రూపాయలు 2 దఫాలుగా 600 కోట్ల రూపాయలు మేము నువ్వు అకౌంట్లో ఇస్తామని చెప్పినావు. మేనేజ్మెంట్లో టోకెన్ సిస్టమ్ కూడా ఇస్తామని చెప్పినా, కానీ నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఒక ముఖ్యమంత్రి వా లేకపోతే ఒక దొంగ హామీలు ఇచ్చే మనిషి అని మేము అడుగుతున్నాము. నువ్వు విద్యారంగ సంస్థ నీకు ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నది? నువ్వు ఒక ముఖ్యమంత్రివా? ఈరోజు రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేదు. 2 సంవత్సరాలు ఉండాలి. విద్యార్థుల సమస్యలు చెప్పుకుందామంటే కనీసానికి ఒక ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక మినిస్టర్ లేదు, ఒక కార్యదర్శి కూడా మేము పోతూ అందుబాటులో ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ పైన నీకు ఎలాంటి అవగాహన ఉన్నది? నువ్వు ఎందుకు విద్యాశాఖ మంత్రి నియమించలేదు? 2 దఫాలుగా 600 కోట్ల రూపాయలు అకౌంట్లో అయితే చెప్పిన 1200 కోట్లు దసరా పై నెల దగ్గరగా అవుతుంది. మా నెల రోజులు నీకు డబ్బులు దొరుకుతలేవా? ఈరోజు ప్రజాదాన్ని జూబ్లీహిల్స్లో ఎలక్షన్లో దొంగతనంగా ఖర్చు పెడతా ఉన్నావు. మరి ఎందుకు మరి పేద విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి తీసుకున్న పైసలు మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇస్తలేవు? ఇంకెళ్ళి ఒక ఆశ్చర్య విషయం ఏంటంటే ఇక్కడ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మన డిగ్రీ కళాశాల కావచ్చు, పీజీ కళాశాల, ఇంజనీరింగ్ ఇంటర్ కూడా వాళ్ళు కూడా ప్రభుత్వ కళాశాలలు కూడా వాళ్ళు కూడా ఈరోజు మేము ప్రభుత్వం ఉండాలి వస్తేనే మేము ఈరోజు మేము వాళ్ళ సర్టిఫికెట్ అని చెప్తున్నాం. కానీ ఎంత పరిస్థితి అంటే విద్యార్థులు స్కాలర్షిప్ల మీదనే రీఎంబర్స్మెంట్ మీద ఆధారపడి ఈరోజు కాలేజ్ జాయిన్ అవుతున్నారు. నువ్వు అదే స్కాలర్షిప్లు ఇవ్వకుండా అదే రీఎంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులను ఎట్లా పోతావా, ఎలా చదువుకుంటారు? నువ్వు పేద విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తూ వారి దగ్గర డబ్బులు తీసుకుంటూ ఈరోజు నువ్వు వాళ్ళ పంతన పండుకుంటున్నావు రేవంత్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో ఇదే విద్యార్థులు మాత్రం నీ ప్రభుత్వాన్ని గద్ద దింపడం ఖాయం. తక్షణమే విడుదల చేయాలి పెండింగ్లో బకాయిలను.
ముఖ్యంగా ఇప్పటికే మంత్రితో పాటు ఎమ్మెల్యేలు కూడా కాకతీయ యూనివర్సిటీని సందర్శించారు. కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేస్తామంటూ కూడా ఇటు విద్యార్థులకు చెప్పిన పరిస్థితి ఉంది. కానీ అనేక సమస్యలతో విద్యార్థులు సతమతం అవుతున్న పరిస్థితి ఉందంటూ కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎలాంటి సమస్యలు ఉన్నాయి అసలు యూనివర్సిటీలో?
రైట్, నేను కూడా ఒక యూనివర్సిటీ స్టూడెంటే. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా యూనివర్సిటీ స్టూడెంటే, ఈ జిల్లాలో ఉన్నటువంటి స్టూడెంట్లమే. అదంతా బోగస్ ముచ్చట్లు. యూనివర్సిటీలో ఉన్న సొమ్ముని, భూమిని, అక్కడ ఉన్న వనరులను దోసుకోకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలు, వాళ్ళు బాగుపరిచేది ఏమీ లేదని మాకు అనిపిస్తూ ఉన్నది. కేవలం వాళ్ళు యూనివర్సిటీ విజిట్ అనేది ఏదో టైం పాస్కి వచ్చినట్టు, టూర్కి వచ్చినట్టు, విజిటింగ్కి వచ్చినట్టు నామకే వాసి వచ్చిపోయింది తప్ప అక్కడ పెట్టే ఫుడ్ ఏంది, అక్కడ పెట్టే మెటీరియల్ ఏంది, అక్కడ పెట్టే మంచిళ్ళు ఏంది, అక్కడ పెట్టే పళ్ళాలు ఇట్లు ఉన్నాయి, అక్కడ ఎందుకు ఇంత సమస్యలు వేలైన యూనివర్సిటీ పడ్డది, అసలు విద్యార్థులు ఎందుకు రోడ్డు ఎక్కుతారు ప్రతిసారి అని తెలుసుకునే కనీస ప్రయత్నం చేయలేదు వాళ్ళు. ఒక విద్యార్థితో మాట్లాడి ఒక హాస్టల్ పోయి వాళ్ళ సమస్యలు ఏముంటాయని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇదంతా బోగస్ ముచ్చట్లు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కనిపిస్తూ ఉన్నది. యూనివర్సిటీలో అణువణువున సమస్యలు ఉన్నాయి. You go and verify అక్కడ ఏమున్నాయో సమస్యలు ఒకసారి వీసీని అడగండి. కొన్ని వందల లెటర్లు పెడతా ఉన్నారు, ఒక్కదానికి స్పందించే పరిస్థితి లేదు. అసలు రిక్రూట్మెంట్ లేకపోతే డిపార్ట్మెంట్లు కూలిపోతూ ఉన్నాయి, స్టూడెంట్స్ని రిక్రూట్మెంట్ చేసుకునే పరిస్థితి లేదు. అసలు డిపార్ట్మెంట్లను ఎత్తేసి యూనివర్సిటీలను మొత్తం అమ్మేసి ఏ ఎస్ఆర్ యూనివర్సిటీకో ఇంకే ప్రైవేట్ యూనివర్సిటీకో అమ్ముదామని చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. పూర్తిగా కార్పొరేట్ల కనుసన్నలో సాగుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి మేము అసలే మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఇన్ని వేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉంటే అసలు విద్యార్థులు ఎట్లా చదువుకోవాలి? అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అత్యంత దరిద్రమైన పరిస్థితి ఏం జరిగిందంటే, కాకతీయ యూనివర్సిటీలో బిల్లులు రిలీజ్ కాని విద్యార్థులకు బాండ్ పేపర్ మీద కొట్టించుకొని ఏదో దొంగతనం చేసినట్టు లంగతనం చేసినట్టు ఒక ప్రామిసరీ నోట్ లెక్క ఒక అప్పు కాగితం లెక్క కొట్టించుకొని సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఏర్పడ్డది. మీరు యూనివర్సిటీ డిపార్ట్మెంట్లో పోయి వెరిఫై చేసుకోండి, ఈ ప్రభుత్వం వెరిఫై చేయండి, హైయర్ ఎడ్యుకేషన్ నుండి పిలిపియండి, యూనివర్సిటీ యూజీసీ నుండి పిలిపియండి. ఎట్లాంటి పరిస్థితులు కూడా ఇక్కడ మార్పు జరిగే పరిస్థితి లేదు. కేవలం దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కడానికి మాత్రమే వీళ్ళు ప్రయత్నం చేసి తప్ప నిజంగా ఈ ప్రజల పక్షాన వీళ్ళు లేరు, విద్యార్థుల పక్షాన లేరు, ఈ పీడితుల పక్షాన లేరు, ఎవరి పక్షాన లేదు. కేవలం ఎక్కడ ఫార్మసిటీ కంపెనీ పెడదామా, ఎక్కడ తెలంగాణలో భూములు అమ్ముదామా, ఎక్కడ టెండర్లు ఇద్దామా, వైన్స్ వేద్దామా, ఇంకో భూములు అమ్ముదామా, కమిషన్లు అమ్ముదామా అనే ప్రయత్నంలో ఉన్నది తప్ప ఈ ప్రజాపాలన పరిపాలించే ప్రభుత్వంలో గల మాకు అసలే కనిపించట్లేదు. ఈ స్కాలర్షిప్లు రిలీజ్ చేయకపోతే, ఈ పెండింగ్లో ఉన్న ఆయన రిలీజ్ చేయకపోతే విద్యా వ్యవస్థ మొత్తం కూలిపోతుంది. ఇప్పుడు ఎవడు కూడా స్టూడెంట్ చదువుకునే పరిస్థితి లేదు. మనకి డిగ్రీ లేకపోతే ఒక జాబ్ రాదు, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ లేకపోతే డిగ్రీ అడ్మిషన్ లేదు, engineering, PG, professional, pharmaceutical, law, MBBS ఇంతమంది విద్యార్థులు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఒక ఎమ్మెల్యే ఒక ఎలక్షన్ గురించి ఇంత తాపత్రయం పడతా ఉన్నారు జూబ్లీ హిల్స్లో. మేము ఎలక్షన్ కమిషన్ కూడా విన్నపం చేస్తూ ఉన్నాం, వెంటనే ఎంక్వైరీ జరపాలి. కాంగ్రెస్ ప్రభుత్వ అకౌంట్ల మీద మొత్తం ఈ దొంగ ఖర్చులన్నింటి మీద ఎంక్వైరీ జరపాలి. ఈ వానలకు వరదలకు ఇటు ఇండ్లు పోయినాయి, హాస్టళ్ళు కూలిపోయినాయి, విద్యా వ్యవస్థ కూలిపోతూ ఉన్నది. అటు ఐకేపీ సెంటర్లలో ధాన్యాలంతా కూడా ముక్కి మూలిగిపోయి తడిసి రైతులందరూ ఆవేదనతో ఏడుస్తూ ఉన్నారు. సంవత్సరాల తరబడి పండించినటువంటి పంటలు వందల వేల ఎకరాలు ఈ హన్మకొండ జిల్లాలో పంట నష్టం జరిగింది, విత్తనాలు లేవు. ఇప్పుడు బువ్వెట్ల తింటామని అడుగుతా ఉన్నాం మేము రేవంత్ రెడ్డిని. కనీసం పేద విద్యార్థులని, రైతులని ఎమ్మటిని ఆదుకోకపోతే నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి మేము సాహసోపేతం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. నా పేరు స్టాలిన్, హన్మకొండ జిల్లా అధ్యక్షుని.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి కూడా విద్యార్థులను పట్టించుకున్న పాపాన పోలేదు, అందరినీ కూడా రోడ్డు మీద పడేసిన పరిస్థితి ఉంది. ఇటు కాకతీయ యూనివర్సిటీని సందర్శించిన ఎమ్మెల్యేలు యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తామని దొంగ మాటలు చెప్పారు తప్ప యూనివర్సిటీని భూములను అమ్ముకునేందుకే యూనివర్సిటీని సందర్శించారు. విద్యార్థుల సమస్యలు ఎక్కడ కూడా సాల్వ్ కాలేదు. విద్యార్థులు అనేక సమస్యలతో సతమతం అవుతున్న పరిస్థితి ఉంది. ఇటు విద్యార్థులకు సంబంధించిన స్కాలర్షిప్తో పాటు ఫీజు రింబర్స్మెంట్ రాకపోవడంతో అనేక మంది విద్యార్థులు రోడ్డు మీద పడ్డ పరిస్థితి నెలకొంది అంటూ కూడా ఎస్ఎఫ్ఐ నేతలు అయితే ఆ ప్రభుత్వాన్ని మీద అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ నియోజకవర్గంలోని ఇటు ఎమ్మెల్యే Naini Rajender Reddy క్యాంప్ ఆఫీస్ వద్ద అయితే ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news camp office నుండి.